ఈ రోజు అయితే బర్రెలు చాలా లేటుగా వచ్చినాయి ఫ్రెండ్స్. అక్కడ తాగొచ్చింది పిన్ని వాళ్ళ దగ్గర, మళ్ళా ఈడికి వచ్చి తాగుతుంది అనమాట ఈ బర్రె. ఈ రోజు కొంచెం చీకటి పడ్డట్టే ఉంది. బర్రెలకు పొద్దుందా లేదో కూడా కనపట్లే, అదే కనిపించినట్టు లేదు. పొద్దంతా చాలా పోయింది అనమాట. ఇప్పుడు తీసుకొచ్చారు బర్రెని. అందరూ బర్రె పాలు ఏడియో బర్రె పాలు ఏడియో అని అంటున్నారు. అందుకని మళ్ళా బర్రెకి పాలు తీస్తున్నాను అనమాట. చూడండి, దూడ చలికి దూడ బొచ్చంతా ఊడిపోయింది. చూపించలేండి, చలికి దూడ బొచ్చంతా ఊడిపోయింది అనమాట చలికి. బర్రె పాలు బర్రె పాలు తీయాలంటే ఫస్ట్ దూడ తాగిన తర్వాత ఇలా అన్ని కడిగేసుకోవాలి మనం. పొదుగు కడిగేయాలి. బర్రె పొదుగు నీట్గా కడిగి పిండాలి అనమాట. హే ఎంత చదువులు చదువుకున్నా కానీ బర్రెను థాయ్ తీ అనే పిలవాలి. ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ అని అంటే అవి కదలవు. బర్రెని బర్రెలాగానే తీయాలి. ఇటు తీసుకురమ్మా ఫోన్. ఈ బర్రె చూడు కాలు ఎత్తుతుంది ఏమో అప్పటి నుంచి. ఇటు పక్క తీసుకురా. ఎవరు అందరూ బర్రె పాలు వీడియో బర్రె పాలు వీడియో అని అంటుంటే నా కామెంట్ బాక్స్ లో వెళ్ళి చూడండి. దగ్గరకు వచ్చి చూపి అమ్మా. నాకు ఇంకప్పుడు ఒక బర్రె ఉండేది, అది ఆందము నెయ్యి ఎన్న పూస పూస్తేనే ఇచ్చేది బర్రె, గట్టిగా ఉండేది. ఇప్పుడు ఇవి కొంచెం మెత్తగానే ఉండేది, తీయొచ్చు ఈ బర్రె పాలు. ఇది తీసుకురా. నైటీ మీద పాలు తీస్తే లేదమ్మా చీర మీద సాంప్రదాయంగా చీర మీద కట్టుకొని పాలు తీయమని మస్తు కామెంట్లు పెడుతున్నారు. చీర మీద పాలు తీ, చీర మీద పాలు తీ అని. ఇంకా మేలు నాలుగు మూరలు పూలు పెట్టుకొని పాలు తీ, రెండు మూరలు నువ్వు పాలు తీసేసరికి రెండు మూరలు బర్రె తింటది అని చెప్పలే.
బర్రెపాల వీడియో బర్రెపాల వీడియో ఏం వీడియో నాకే అర్థం కావట్లేదు. ఏం బర్రెపాల వీడియో చూస్తారు అయ్యా మీరు? అక్క బర్రెపాల వీడియో పెట్టు, బర్రెపాల వీడియో పెట్టు. ఇప్పుడు చూడండి, మీకు రాక బర్రెపాల వీడియో పెట్టమంటున్నారా, వచ్చి నాకు కుడక బర్రెపాల వీడియో పెట్టమంటున్నారు? నాకే అసలు ఏం అర్థం కావట్లేదు. కేవలం మీ మీరు కామెంట్లు పెడుతున్నారనే నేను బర్రెపాల వీడియో తీస్తున్నాను అనమాట. మనకు ఒకళ్ళు కామెంట్ పెట్టినా కానీ తీయాలి కదా, అందుకని అయితే నేను బర్రెపాల వీడియో తీస్తున్నా చూడండి.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇదో బర్రెకైతే కడుగు తాపించి కట్టేస్తున్నా. ఈ గడ్డి పొలాలు గెట్లకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ గడ్డి అయితే కోసినాము. ఇవన్నీ ముళ్ళులే ఉంటాయి అన్నమాట. చీరలకు జాకెట్లకు అన్నిటికీ ముళ్ళు గుచ్చుకుంటాయి. చాలా జాగ్రత్తగా కొయ్యాలి. వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి బర్రెకి. ఈ బర్రెకు గడ్డి ఇస్తేనే గడ్డి వేస్తేనే మనకు పాలు ఇస్తుంది. అదిగో ఇప్పుడు కొంచెం వేసినాం కదా గడ్డి, మళ్ళీ తల మేపంటది, మళ్ళీ మూడు గంటలకు లేసి వేయాలి. మళ్ళీ పొద్దున్నే పాలు ఇవ్వాలంటే ఈ బర్రె నాలుగు గంటలకు లేచి ఇవ్వాలి. మనం ఎప్పుడు పొద్దున్నే పాలు పెడతాం కదా, మళ్ళీ లేచి పొద్దున్న కూడా మళ్ళీ గడ్డి వేయాలి దీనికి, అప్పుడే ఇది పాలు ఇస్తుంది మా బర్రె. ఇది చూసారు కదా, అదిగో గడ్డి. ఇగో ఈ బర్రె అయితే రెండు ఈ బర్రె అయితే రెండు మూడు రోజుల నుంచి ఒక ఒక పూట ఇస్తుంది, ఒక పూట ఇవ్వట్లేదు. పొద్దున ఆమె అయితే ఇస్తుంది. ఇప్పుడు ఇప్పుదాం బర్రె కోటి, అది దూడని ఇస్తుందో ఇయ్యదో చూద్దాం. రెండు మూడు రోజుల కిందట కూడా అట్నే అయింది, ఒక పూట ఇస్తుంది, ఒక పూట ఇయ్యట్లేదు ఈ బర్రె అయితే. బర్రె కూడా ఏందో తాపుకోవట్లేదు, దూడ కూడా గడ్డికి గడ్డికి పోయింది. రామమ్మ మహాలక్ష్మి తాగుదురా. ఓ అబ్బా ఎగిరి ఎగిరి పడుతుందమ్మ బర్రె. ఇచ్చేటట్టు లేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు బర్రె పాలు వీడియో చేద్దాం అనుకున్నా, బర్రె అయితే ఇచ్చేటట్టు లేదు ఇవాళ.
ఇగో కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ ట్రై చేద్దాము, సరేనా? ఇగో పాలు వదిలి నీళ్ళు పట్టుకోను, ఎందుకంటే బర్రె ఇయ్యలేదు ఈ మధ్య, అట్నే చేస్తుంది అది, ఒక పూట ఇస్తుంది ఒక పూట ఇయ్యట్లేదు. సరే మళ్ళీ కాసేపు ఉన్న తర్వాత ట్రై చేద్దాం ఫ్రెండ్స్.
కళ్ళకి కట్టేస్తాం అనమాట. ఇది బర్రె కదా, కళ్ళకి కట్టాల్సిన అవసరం లేదు, ఇట్నే తీసేయచ్చు మనము. ఈ మధ్య ఒక వీడియో బాగా వైరల్ అయింది కదా, తెల్లగా వస్తున్నాకంటే ఇప్పుడు చూడు తమ్మి ఈ పౌడర్ పూసుకున్నాక తెల్లగా బర్రె పాలకి వస్తామని ఒక వీడియో వైరల్ అయింది కదా. అవి పాలను చూసే ముందల్నే బర్రె దూడకు బొచ్చు ఉడుతుంది పాలు లేక. చాలే బర్రె దూడకు కూడా పాలు ఉన్నిద్దాం. చూద్దాం పాపం. పోమ్మ పో, ఒక పక్కల అట్నే ఉంచినలే. ఎప్పుడు చూసినా బర్రె పాలు వీడియో తీయక్క, బర్రె పాలు పిండక్క, బర్రె పాలు వీడియో తీయక్క అని అంటారు. ఆ బర్రె ఏమంటారు, ఈనిందా, ఆ బర్రె కడుతుందా, అసలు ఆ బర్రె కాడ పాలునే ఏం చూడరా, అస్తమానం వీడియోస్ పెడుతూనే ఉంటారు, కామెంట్లు పెడుతుంటారు ఫ్రెండ్స్. మీరు అట్లా ఎట్లా పెడతారు చెప్పండి? మా బర్రె ఎండిపోయి కూడా అప్పట్లో చాలా రోజులు అంటే మళ్ళీ బర్రె ఈనినప్పుడు ఇప్పుడు తీసి మళ్ళీ ఇప్పుడు కామెంట్ పెడుతున్నా మీకు, అది సారీ పాలు పెడుతున్నా తీసి. అంటే పొద్దు పోతుంది కదా, ఇంకా టీ తాగాలి అంటున్నారు అందరూ, అందుకు మాటలు తడబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి చెప్తా చూడండి మీకు, బర్రె అస్తమానం పాలు ఇవ్వదు, ఒకసారి ఈంతది, ఒకసారి బర్రె పాలు ఉండవో ఉండవో, ఉంటాయో ఉండవో అది మీరు కూడా చూసుకోండి. ఎందుకు అస్తమానం బర్రె పాలు వీడియో పెట్టక్క పెట్టక్క అని అంటుంటారు. సరేనా, బాయ్.